వాస్తవమైనటువంటి విషయాలు ఏంటంటే స్వతంత్ర ఉద్యమంలో దాని తర్వాత కాలంలో కూడా హిందువులు ముస్లింలు దాదాపు అన్ని కులాల వాళ్ళు కూడా కలిసి ఫ్రీడమ్ స్ట్రగల్ లోపల పాల్గొన్నారు తర్వాత జరిగినటువంటి అనేక ఉద్యమాలు అనేక పోరాటాలు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ సాయుధ పోరాటం ఉంది మీరు ఒకసారి తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర మొత్తం చదవండి తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం భుక్తి కోసం జరిగే పోరాటంలో దొరలకు వ్యతిరేకంగా జాగీరదారులకు వ్యతిరేకంగా జమీందారులకు వ్యతిరేకంగా వెట్టి చాకిరికి వ్యతిరేకంగా వీపుల మీద బండలెత్తవాళ్ళు అక్కడ ఎటువంటి పరిస్థితి అంటే వాళ్ళే రాజులు వాళ్ళే నిర్ణయం చేసేవాళ్ళు ఎన్ని కురడ దెబ్బలు కొట్టరా అన్ని కురడ దెబ్బలు కొట్టం అలాంటి పరిస్థితి అమ్మాయిలు ఎత్తుకపోయేవాళ్ళు వాళ్ళ ఇష్టం నలు సో ఇటువంటి గ్రామీణ ప్రాంతంలో జరిగేటటువంటి దౌర్జన్య వ్యతిరేకంగా ఎవరు పోరాడినారు సామాన్య ప్రజలు పోరాడినారు కానీ సామాన్య ప్రజలు పోరాటప్పుడు ఏం జరిగింది అది చాకల ఇలామ పోరాటం కావచ్చు మరొకరు అందరూ కలిసి కట్టుగా పోరాటం చేశారు దానికి లెఫ్ట్ పార్టీల వారు కూడా నాయకత్వం వహించారు ఆ విషయాలను మనం గుర్తుపెట్టుకోవాలి అంటే ఎక్కడైతే అసలు అసలు ఎందుకు పేదరికం ఎందుకు ఉంది కష్టాలు ఎందుకు ఉన్నాయి ఇప్పుడు కులాలు వచ్చినాయి కరెక్ట్ కులాలు ఎట్లా వచ్చినాయి సబ్జెక్ట్ వేరే చాలా డిఫరెంట్ సబ్జెక్ట్ అది కానీ ఆకలి మాదిగా అయినా మాలైనా బీసీ అయినా ఎవరైనా ఆకలికి గురి కావలసిన ఉద్యోగాలు దొరుకుతలేవు ఎవరికి ఎవరికి దొరుకుతలేవు వాస్తవంగా చెప్పాలంటే అన్ని అవుట్ సోర్సింగ్ కూడా పెట్టేసినారు ఇప్పుడు ఎవరు బాధపడుతు మాల మాదిగా బీసీలు ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాల కల్తీ ఆహారం వాతావరణ కల్తీ ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యలకు కారణం పేదరికం పేదవాళ్ళను దోచుకునేటువంటి ఒక సమాజం పేదవాళ్ళను దోచుకునే సమాజం అయితే ఇక్కడ మధ్య యుగాల నుంచి కూడా పెట్టుకుంటే భారతదేశంలో రాజ్యాధికారాన్ని వశం చేసుకున్న వాళ్ళు ఆస్తులని దోచుకున్న వాళ్ళు అది ఆర్యులు కావచ్చు మరొకరు కావచ్చు మరొకరు కావచ్చు ప్రభుత్వాన్ని తమ చేతుపలు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు తమ పెత్తందారితనం తనం నడవాలనుకున్న వాళ్ళు మేమే మొత్తం సమాజాన్ని దోచుకోవాలనుకున్న వాళ్ళు అతి దుర్మార్గంగా వర్ణ వ్యవస్థను తీసుకొచ్చారు ఫస్ట్ అది మనం గుర్తుపెట్టుకోవాలి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర ఎవరు తీసుకొచ్చారు అంతకుముందు లేదు భారతదేశంలో ఆర్యుల రాకంటే ఉన్నటువంటి పరిస్థితుల లోపల వశిష్ఠుడు శూద్రుడు వశిష్ఠుడు తల్లి మేనక వశిష్ఠుడు అరుంధతిని పెళ్లి చేసుకున్నాడు వాళ్ళ కొడుకు సాక్యముని ఆయన అదృశ్యంతోనే మాలం చేసుకున్నాడు వాళ్ళ కొడుకు పరాశరుడు పరాశరుడు మత్స్యగంధి బెస్తకన్య సత్యావతిని పెళ్ళి మోహించాడు వాళ్ళకు పుట్టాడు వ్యాసుడు అసలు భారతం రాసింది ఎవరు భా అంటే గతం లోపల పోతే ఒకప్పుడు కంటే మొదలు పీరియడ్ లోపల అంతకంటే ఉన్నటువంటి ముందు పీరియడ్ లోపల ఏ కులం వాళ్ళైనా తపస్సు ఏ గొప్ప వాళ్ళైన ఎవరు రామాయణం రాయలేదా సో అలాంటి దాన్ని ఎప్పుడైతే రాజ్యాధికారం తమ కొనసాగించాలనుకున్నారో మిగతా కులాల వాళ్ళు ముందుకు రావద్దు ఒక కుట్ర జరిగే మిగతా కులాల వాళ్ళు ఆయుధాలు పట్టద్దు మిగతా కులాల వాళ్ళు వేదాలు చదవద్దు మిగతా కులాల వాళ్ళు చదువుకోవద్దు ఏం చేశారు శూద్రులు వేదం చదవడానికి వీలు లేదు శూద్రులు ఆయుధాలు పడ్డానికి వీలు లేదు శూద్రుడు సంపాదించుకోవడానికి వీలు లేదు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక పద్ధతి మన సమాజంలో వచ్చింది భావజాలం మనుజా మను మనువాద భావజాలం మనువాద భావజాలం బ్రాహ్మణికల్ థింకింగ్ బ్రాహ్మణికల్ డామినేషన్ అనేది సమాజంలో కొనసాగుతూ వచ్చింది హిందూ ముస్లిం హిందూ రాజుకు ముస్లిం రాజుకు కొట్లాడ జరిగితే ఓవేళ హిందూ రాజు ఓడిపోయే పరిస్థితి ఉంటే వీళ్ళే ఫస్ట్ పోయే ముస్లిం రాజును కలుచుకొని మమ్మల్ని మంత్రులు చేయాలని మమ్మల్ని సైన్యాధికారులను చేయాలని చెప్పేసి పోయి ఎవరు వాళ్ళ మంత్రులుగా చేసిన వాళ్ళు ఎవరు ముస్లింలు అందరికీ మంత్రులుగా చేసిన వాళ్ళు ఎవరు అక్కడ కావచ్చు మాదన కావచ్చు మరొకరు కావచ్చు మరొకరు కావచ్చు వీళ్ళే వెళ్ళి అక్కడ మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు సో ఒక సమాజంలో ఏంటంటే ఆ భావజాలాన్ని కొనసాగి ఏం కొనసాగించడం ఆర్యులు గొప్పవాళ్ళు బ్రాహ్మణులు గొప్పవాళ్ళు వాళ్ళు సమాజాన్ని పాలించాల పూజారులు చెప్పేది కరెక్ట్ దాని లోపల భారతం కరెక్ట్ రామాయణం కరెక్ట్ ఈ భావజాలాన్ని తీసుకొచ్చి మీరందరు హిందువులు కాబట్టి మీ బీసీలందరూ కూడా హిందువులు కాబట్టి ఈ హిందూ ధర్మాన్ని కాపాడు కాపాడము మనం పాత ధర్మాన్ని ఫాలో చేయాలి ఏంది పాత ధర్మం మన కులంలో మనం పెళ్లి చేసుకోవాలి వేరే కుల వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఇన్సల్ట్ వేరే కుల వాళ్ళని పెళ్లి అరే శాంతనుడు ఎవరిని పెళ్లి చేసుకున్నాడు శాంతనమహారాజు శాంతనమ పాండవులు ఎవరికి పుట్టారు అట్ట చూసుకుంటే వాల్మీకి కులం అది పోయింది అది పోయింది ఇవాళ ఏది కమ్మరోలు కమ్మరోలను చేసుకోవాలా కుమ్మరోలు కుమ్మరం చేసుకోవాలా ఇంకొకరు ఇంకొకరిని చేసుకోవాలా వేరే కులం అమ్మాయిని కనుక చేసుకుంటే మన కులం పోయినట్లు గౌరవం పోయినట్లు మన సమాజంలో పెద్ద ఇన్సల్ట్ కలిగినట్లు అనే ఒక లేనిపోని ఒక తప్పుడు భావన కమ్యూనిస్ట్ ఉద్యమం బలంగా ఉన్నప్పుడు అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఇంటర్కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఇంటర్కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు కులాంతర వివాహాలు జరిగినాయి అంటే లెఫ్ట్ ఉద్యమాలు బలంగా ఉన్న చోట వాస్తవం చెప్పాలంటే లేదా లెఫ్ట్ భావజాలంతో ఇన్ఫ్లుయెన్స్ అయినటువంటి వాళ్ళు ఎక్కువ మంది కులాంతరి వాళ్ళు చేసుకున్నారు ఇవాళ ఆ భావజాలం వెనుకంజ వేయడం వల్ల లేదా ఒక వర్గ పోరాటాలు వెనకంజ వేయడం వల్ల చైతన్యం అనేది మనం తగ్గిపోవడం వల్ల అనేక కారణాల వల్ల ఈ భావజాలం పెరిగిపోతుంది బీజేపీ భావజాలం ఆర్ఎస్ఐ యొక్క భావజాలం వీళ్ళు మతోన్నమాత శక్తుల యొక్క భావజాలం పెరిగిపోయి వాళ్ళు ఎవరైనా దేశద్రోహులు క్రైస్తవులు దేశద్రోహులు దేశాలు ఎవరైనా ద్రోహులు ముస్లింలు దేశద్రోహాలు ఎందుకు పేదరికం మోహయంగా రావడం వల్ల పేదలకు ఎంతమంది వచ్చారు రోహి రోహింగాలు ఇవాళ మిలిటరీలో కూడా నువ్వు రిక్రూట్మెంట్ చేయడం లేదు ఇవాళ ఏ డిపార్ట్మెంట్లో సరిగ్గా రిక్రూట్మెంట్ చేయడం అసలు రిక్రూట్మెంటే లేనప్పుడు రిజర్వేషన్ ఫలితాలు ఎక్కడ వస్తున్నాయి ఒక్క చిన్న ఒక్క ఒక్క నిమిషం గుర్తుపెట్టుకోండి ఈ పేద వర్గాలని విద్యకు దూరం చెయ్యాలనే ప్రైవేట్ విద్యను ప్రోత్సహిస్తున్నారు ఈ పేద విద్యాలని వైద్యానికి దూరం చేయాలనే కార్పొరేట్ వైద్యం తీసుకొస్తున్నారు ఈ పేదలకు అయితే ఉందో ఇవాళ మొత్తం రైతులు కావచ్చు ఇబ్బంది పడి విదేశాల నుంచి ఆహారాలను దిగుమతి చేసుకుంటున్నారు పత్తి దిగుమతి చేసుకుంటున్నారు లక్షల కోట్ల అయితే క్వింటాల పత్తిని ఇతర ఇతర దేశాలకి దిగుమతి ఇంపార్ట్ ఇంపోర్ట్ ట్యాక్స్ రద్దు చేసినారు ప్రభుత్వం ప్రజలందరికీ ద్రోహం చేసే ద్రోహ ద్రోహులేమో దేశభక్తులు రైతులందరూ జేబులు కొట్టే వాళ్ళనేమో ఈ దేశభక్తులు అంటున్నాం మనం మతాన్ని రక్షించే వాళ్ళు అంటున్నాం సమాజాన్ని రక్షించే వాళ్ళు అంటున్నాం దానిలో దొంగలు దొరలైపోయినారు దొరలు దొంగలైపోయినారు ప్రజల కోసం పోరాడే వాళ్ళేమో దేశ వ్యతిరేకులైనారు అభివృద్ధి నిరోధకులు అంటున్నారు వీళ్ళని కాబట్టి దీన్ని మొత్తంగా చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది మన్ మనిషి యొక్క మైండ్ సెట్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది కుల వివక్షత పోవాలంటే ప్రతి స్కూల్లో ప్రతి కాలేజీలో అసలు కులాలేంటి అదే ఎవరు శ్రమ చేస్తే గాలి అందరికొకటే నీళ్ళు అందరికొకటే సూర్యుడు అందరికొక్కోడే చంద్రుడు అక్క అందరికొక్కోళ్ళే ప్రకృతి అందరికీ ఒక్కోలే ఇవాళ నేను నాగల పట్టి దున్ని అదే పంట పండుతుంది నువ్వు నాగల పట్టిన పండు అదే అదే పంట దుండు అదే పంట పండుతుంది ఇక్కడ మనిషికి మనిషికి ఇప్పుడే పుట్టిన బిడ్డని తీసుకొస్తా చెప్తారా ఏ కులమే చెప్తావా ఇప్పుడు పుట్టిన బిడ్డని పడుకోబెడతా ఏ కులం చెప్తావా మతం నువ్వు చెప్తావా అరే ఎవరికి గుడి ఉండేనా డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది ఏం తేడా ఉంది ఇక్కడ ఇప్పుడు నేను పుట్టిన అనుకోండి ఫస్ట్ నేను పుట్టినప్పుడు ఏ కులంతో పుట్టినా మా అమ్మ చెప్తానో మా నాన్న చెప్తానో పక్కువాళ్ళు చెప్తున్నా ఫలానా ఫలనా రా అన్నది తెలుస్తుంది అంతవరకు ఎట్లా తెలుస్తుంది ఎక్కడికెళ్ళి వచ్చింది కులం ఎక్కడికెళ్ళి వచ్చింది మతాలు అందులో బెస్ట్ పాట పాత్ర హిందూ నా బనేగా నా ముసల్మాన్ బనేగా ఇన్సాన్కి ఔలాదే ఇన్సాన్ బనేగా ఇవ అది మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది ప్రతి మనిషిలో ఐక్యమత్యం ఇవాళ బీసీలు కావచ్చు ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు బీసీలలో మూర్ఖత్వం ఉండి చాలా కులాలు లేదా మూసీలో బీసీలలో కులతత్వం ఉండి దానికి వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది కానీ అల్టిమేట్గా ఎస్సీలు ఎస్టీలు బీసీలు పేద ప్రజానికం అందరూ కూడా ఐక్యమత్యమైన పోరాటాలే అవసరం భవిష్యత్తు రూపాల మనందరం ఐక్యంగా ఉంటేనే ఇవాళ దోపిడి వర్గాలను మనం ఎదిరించగలుగుతాం లేదా ఎదిరించలేకపోతాం వాళ్ళ రూలే డివైడ్ అండ్ రూల్ డివైడ్ అండ్ రూల్ ఎస్సీలను డివైడ్ అయ్యి మాలా మాదిగా ఆదివాసీ డివైడ్ ఎస్టీలని లంబాడీలని ఇంకోటని బీసీలను డివైడ్ అయ్యి ఇంకోటి డివైడ్ అండ్ రూల్ వాళ్ళ పద్ధతి మన మనందరినీ కూడా ఒక రాజకీయంగా చైతన్యవంతులు చేసి రాజ్యాధికారం అనేది రావాలి అంటే ఒట్టిగా వచ్చేది కాదు రాజ్యాధికారం అంటే ఇవాళ అందరు అన్ని కోటాను కోట్ల ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ టీవీ వాళ్ళ చేతిలో ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ చేతిలో ప్రింటింగ్ మీడియా వాళ్ళ చేతిలో సినిమా హాల్ వాళ్ళ చేతిలోపల ఏమి లేవు వాళ్ళ చేతిలోపల ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అని వాళ్ళ చేతి లోపల అలాంటి ఇంత పెద్ద వ్యవస్థను మనం ఎదుర్కొని ఒక నూతన భావజాలాన్ని పెంపొందించాలంటే ఎంత కష్టం ఇరవై ఐదు వేల మందిని నెలకు యాభై వేలు ఇచ్చి గల బీజేపీ వాళ్ళు సోషల్ మీడియా అపాయింట్మెంట్ చేసారు రాములు గారు ఒక పోస్టింగ్ పెడితే చాలు ఇటు చైనా ఏజెంట్ ఇటు పాకిస్తాన్ ఏజెంట్ వీడు ఇట్లా తిట్టుడే ఇంకోటి ఏం లేదు అక్కడ ఒక మంచి పోస్టును పెట్టినామనుకో బీజేపీని తిట్టుకుంటానో మోడీని తిట్టుకుంటానో ఒక పోస్ట్ కనుక పెడితే ఉన్న వాస్తవం చెప్తే వీళ్ళు దేశద్రోహులు సంఘ వ్యతిరేకులు అభివృద్ధి వ్యతిరేకులు ఈ పని చేయడానికి యాభై వేల మందిని పెట్టారు దేశం మొత్తంలో మన ఈ రెండు మూడు స్టేట్లు ఇరవై ఐదు వేల మంది ఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళని ఇంతకుముందు ఆర్సిలో పనిచేసిన వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళతో ట్రైనింగ్ ఇచ్చి ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది కాబట్టి చాలా పెద్ద కుట్ర జరుగుతున్నది దీన్ని ఎదిరించాలంటే వామపక్ష శక్తులు వ్యతిరేకంగా పోరాడేవాళ్ళు సామాజిక న్యాయం కోరేవాళ్ళు ఎస్టీ నాయకులు ఎస్టీ నాయకులు క్రిస్టియన్ మైనారిటీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా కలిసి కట్టుగా